హలో అండి, welcome to our channel. ఈసారి ఈ వరలక్ష్మి వ్రతం నా జీవితంలో చెప్పలేని సంతోషాన్ని మిగిల్చిందండి. దానికి కారణము 25 సంవత్సరాల నా నిరీక్షణ ఇప్పుడు ఫలించిందండి. కరెక్ట్గా 2000లో మా మ్యారేజ్ అయ్యిందండి. ఈ 2025కి అంటే 25 ఇయర్స్కి నా ఆశ నెరవేరిందండి. ఎన్ని సంవత్సరాలు నేను పటానికే చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కలసం పెట్టి చేసుకుంటున్నానండి. మా అత్తయ్య గారికి ఓపిక తగ్గిపోవడంతో నాకు కలసం పట్టించినారు. మ్యారేజ్ అయిన తర్వాత ఒక 12 ఇయర్స్ మేము డిఫెన్స్లో ఉన్నారు మా సారు. 12 ఇయర్స్ స్టేట్స్లో తిరగడం వల్ల నేను కలసం పట్టించుకోలేకపోయినానండి. ఇప్పుడు 25 ఇయర్స్ తర్వాత నేను కలసం పట్టించుకున్నాను మా అత్తయ్య గారి దగ్గర. ఇట్లా మాకు 2 కలసాలు పెడతారండి. ఒకటి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు, ఇంకొకటి లక్ష్మీ అమ్మవారి భక్తురాల చారుమతి అండి. మేము కలశాలు గడప దగ్గర పెట్టి అమ్మవారిని ఆహ్వానిస్తామండి. మా అత్తయ్య గారు మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చినారండి నా చేత కలసం పెట్టించడానికి. ఇలాగా లక్ష్మీ అమ్మవారిని నేను తీసుకున్నాను కలశాన్ని, చారుమతిని వారు తీసుకొని లోపలికి వచ్చినారండి. ఇలాగా మేము ఆల్రెడీ ముందే డెకరేషన్ చేసి పెట్టుకో ఉంటాము. పీట అంతా వేసి ఆ పీట మీద 2 కలశాలని పెడతామండి. తూర్పు మొహం చూసేటట్టుగా మనం కలశాన్ని పెట్టుకోవాలండి. అంటే మనం ఎదురెదురుగా ఉండాలండి, మన ఫేస్ తూర్పు మొహంలో ఉండాలా. అమ్మవారు వచ్చి పడమర చూస్తున్నట్టుగా పెడతామండి. ఇట్లా అరిటాకేసి దాని మీద బియ్యం పోసి కలసంలో కలసం చెంబులని పెడతామండి. ఫేసులు పెట్టాం కదా, ఇప్పుడు ఎల్లోయిష్గా అమ్ముతూ ఉంటారు ఫేసులు. అది పెద్దదొకటి చిన్నదొకటి తీసుకున్నాను అండి. పెద్దది వచ్చి లక్ష్మీ అమ్మవారిగా భావించినాను, చిన్నది వచ్చి చారుమతిగా భావిస్తానండి నేను. రెండు ఒకే సైజు పెట్టడం వల్ల కొంచెం కన్ఫ్యూషన్ అనేది జరుగుతుంది. ఇది మా పూజా గదండి. దీన్ని కూడా మా అబ్బాయి వీడియో తీసినాడు, కొంచెము చూసేసేయండి. ఇవన్నీ డైలీ నేను పూజ చేసుకునే పటాలండి, పూజ రూమ్లో ఉంటాయి. కొంచెం ఈరోజు పూజ కాబట్టి చిందరవందరగా తయారైంది పూజ రూమ్ కూడా, లేకపోతే మామూలుగా నీట్గా ఉంటుందండి. షార్ట్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. మా వదిన మా అమ్మ వస్తా అన్నారండి. మా అన్నయ్యకి డ్యూటీ లీవ్ దొరకడం వల్ల అన్నయ్య రావలేకపోయినారు. ఇంకా పిల్లలు కాలేజీలు అవి ఉంటాయి కదా, వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారండి. ఇంక ఇప్పుడు పూజ స్టార్ట్ చేసినామండి. కొంచెంసేపు పూజ కూడా చూసేసేయండి మీరు.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మసింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన దేవానాత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. పూజ చేసేవాళ్ళు.
ఇప్పుడు మేము అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకున్నామండి.
ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం దురితపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీసన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. స్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. భువనేశ్వర్యే నమః. శ్రీ మహాలక్ష్మి కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. తాంబూలం సమర్పయామి. నెక్స్ట్ నీరాజనం. నీరాజనం మయా నీతం.
కర్పూరం చెప్పు.
కర్పూరేణ.
అనంతరము హారతి ఇచ్చినామండి. హారతి తర్వాత మేము తోరణాలు కట్టుకున్నామండి. మా అత్తయ్య గారికి ఫస్ట్ నేను కట్టినాను, పెద్దఆవిడ కదండి, పెద్దవాళ్ళకి ఫస్ట్ కట్టాలి. మా అత్తయ్య గారికి తోరణం కట్టినానండి. ఆ తర్వాత నాకు కట్టినారు. మళ్ళీ నేను మా వదినకి కట్టినానండి. తోరణం కట్టుకునే వాళ్ళు మాత్రమే తోరణానికి పూజ చేసుకొని కట్టుకుంటారండి.
సౌభాగ్యం దేహి మే రమే.
చాలామంది ఒక కలశం పెట్టుకుంటారండి లక్ష్మీ అమ్మవారిని. మేము మాకు పద్ధతిగా ఆచారంగా పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది రెండు కలశాలు పెట్టుకోవడం అండి. అలాగే మేము కూడా ఫాలో అవుతా ఉన్నామండి. గడప నుంచి అమ్మవారిని ఆహ్వానించడం అనేది మాకు సాంప్రదాయంగా వస్తూ ఉందండి. అప్పుడు ఆహ్వానించేటప్పుడు పాట కూడా పాడతారండి. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అని పాట పాడతారు. నేను అంత సింగర్ని కాదులేండి. ఇలాగా ఒకరికొకరు తోరణాలు అనేది కట్టుకుంటామండి.
శుభప్రదం. పుత్ర పౌత్రాభివృద్ధించ. పుత్ర పౌత్ర.
తోరణం కట్టేటప్పుడు మంత్రం కూడా చెప్పుకోవాలండి. మా అన్నయ్య చెప్తున్నారు, అంటే మా ఆడపడుచు హస్బెండ్ అండి. ఆయన నాకు అన్నయ్య వరుస అవుతారు. ఆయనే పూజారిగా మాకు పూజ అంతా జరిపించినారండి. మంత్రం చెప్తా ఉంటే మేము చెప్తా ఉండాలండి. ఆ తర్వాత మా ఆడపడుచుకి నేను కాలికి పసుపు రాసి తోరణం కట్టినానండి.
దక్షిణే హస్తే
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. పద్మసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ
నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ.
లాస్ట్లో నా మహానైవేద్యం పెట్టేసి మంగళహారతి అనేది ఇస్తామండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా మాకు పేరెంటాలు పిలుచుకొని తాంబూలము అది ఇస్తామండి. ఇలా మా తోడి కోడలు, మా చిన్న మామగారి కోడలు వాళ్ళు వచ్చిన్నారు పేరెంటానికి. వాళ్ళకి ఆ అమ్మాయి సింగర్ అండి, తను పాటలు పాడుతూ ఉంది.
కీర్తనలు చేసి ప్రకటించి నిను పాడి పావనుడైన అకలంకుడు.
మా చిన్నమామ గారి మనవడండి. శ్లోకాలు బాగా చెప్తాడండి. మా చిన్నత్తగారండి పూజ రూమ్లో అక్షంతలు వేస్తూ ఉన్నారు దేవుళ్ళకి. శుక్రవారం పూజ అయిపోయిన తర్వాత శనివారం నైవేద్యం పెట్టేసి అమ్మవారిని కదిలిస్తాం కదండి. కదిలించిన తర్వాత మేము అటకెక్కిస్తామండి. ఇప్పుడు అటకలు ఉండవు కాబట్టి మేము సెల్ఫ్లో పెడతామండి. ఒక 8 రోజుల వరకు అలా పెట్టేసి మళ్ళీ వచ్చే సాటర్డే 8వ రోజున మేము అమ్మవారిని తీసి కలశంలో ఉండే బియ్యము వాటితో పొంగల్ చేసి దేవుళ్ళకి నైవేద్యం పెడతామండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇలాగా సెల్ఫ్లో పెడతామండి అమ్మవారిని. నేనైతే మా కొత్త ఇంట్లో ఈ సంవత్సరము నేను కలశం పెట్టుకున్నాను అండి. చాలా సంతోషంగా ఉంది. ఈ లాంగ్ వీడియో మీరు ఓపికగా చూసినందుకు ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.